సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో రామగుండంను అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆన్నారు. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, గత పాలకులు రామగుండం అభివృద్ధిని విస్మరించారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఇచ్చిన మాట ప్రకారం వంద కోట్ల ప్రత్యేక నిధులతో రామగుండంకు పూర్వ వైభవం తీసుకువస్తామని ఆన్నారు. స్థానికంగా ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు నూతన పరిశ్రమలు నెలకొల్పుతామని, రామగుండంలో ఎనిమిది వందలు మెగావాట్ల నూతన థర్మల్ విద్యుత్ కేంద్ర నిర్మాణం చేపట్టి స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. గోదావరి నది నీరు కలుషితం కాకుండా ఎస్టీపీలను నిర్మిస్తామని, పారిశ్రామిక ప్రాంతంలోని కార్మిక కుటుంబాలకు సురక్షిత మంచి నీటిని అందించేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
ముఖ్యమైన సమస్య గార్బేజ్ డంప్. గార్బేజ్ డంప్ యార్డ్ విషయంలో మన రామగుండంలో పెద్ద చర్చ నడుస్తాం. సుందిలా దగ్గర వేస్తేనేమో సుందిలా ప్రజలకు బాధ, గోదావరిఖనిలో వేస్తే మన అందరికి బాధ. దాని గురించి గాను నిన్న వారికి చెప్పడం జరిగింది. ఇద్దరు అధికారులు కలిసి ఒక సురక్షితమైన ప్లేస్లో ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ ధన్యవాదాలు, thank you. ఎవరుంటే ఆపరేషన్స్ కూడా ఇక్కడ కార్డియాక్ సంబంధించిన ఇష్యూస్ చేసుకోవడానికి దానికి పూర్తి స్థాయిలో దాదాపు పదిహేను కోట్లు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి పదమూడు కోట్లు బడ్జెట్ అయింది. ఇంకో రెండు కోట్లు అడిషనల్గా ఇవ్వడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారు. పనులు స్టార్ట్ అయిపోయినాయి. అక్కడ సింగరేణి కార్మికుడికే కాదు, ఇక్కడ ఉన్నటువంటి సివిలియన్ కూడా అక్కడ గుండెకు సంబంధించిన వ్యాధికి ఏదైనా అవసరం వస్తే అక్కడ కళ్యాణం చేసాం. భవిష్యత్ మస్జిద్కు సంబంధించిన రంజాన్ కానీ, మరి ఈద్గాకు సంబంధించిన అంశాలు చెట్లు కడ్డీలు కానివ్వండి, లైట్లు కానివ్వండి, అవన్నీ కట్టించి ఖచ్చితంగా సింగరేణి దాన్ని టేక్ ఓవర్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. ఏ ఒక్క చనిపోయిన వాడు వచ్చినా వారికి కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయాలి అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. అది త్వరలోనే వాళ్ళందరూ కూడా ఇప్పించి పూర్తి చేస్తాం. దాంతోపాటు మరి ఒక దాని ద్వారా ఇప్పుడు మన ప్రాంతానికి మొట్టమొదటిగా వంద కోట్లు ఇచ్చిండ్రు. ఆ వంద కోట్లలో ఈరోజు రామగుండానికి కానీ టెండర్ చేసేటువంటి అవకాశం ఈరోజు గ్రౌండ్ అవడానికి సిద్ధంగా ఉన్నాయనే విషయాన్ని మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో మొట్టమొదటిగా మాట ఇచ్చిన మాదిరిగా లక్ష్మీనగర్ ప్రాంతం దాదాపు నాలుగు డివిజన్ల కలయికతో హైదరాబాద్ రామగుండానికి ఒక గుండెకాయగా ఉన్నటువంటి మన లక్ష్మీనగర్ ప్రాంతానికి ఆ మార్కెట్ సుందరీకరణ, రోడ్లు, డ్రైనేజ్లు, దాంతోపాటు లైట్లు, వైర్లు పిచ్చి పిచ్చిగా లేకుండా అండర్ గ్రౌండ్ లైనింగ్తో చేసే కార్యక్రమంలో భాగంగా దాదాపు ముప్పై కోట్లతో అక్కడ టెండర్ కాల్ వేయడం జరిగిందనే విషయాన్ని మేము ఇలా చెప్తా ఉన్నాం. దాంతోపాటు అనే భాగంలో మరి అదే నిధులతోటి డివిజన్స్లో ఒకటి నుంచి యాభై డివిజన్లో దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలు ఇంటర్నల్ రోడ్స్, చిన్న చిన్న డ్రైనేజ్ రోడ్లు ఏవైతే మెయిన్ కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయో దానికి మొదట కాక ఇరవై కోట్లు ఈరోజు గ్రౌండ్ అయిన ఒక టెండర్ కాల్ అయిన టెండర్ అయికి ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఏవైతే మెయిన్ రోడ్స్ ఉన్నాయో, కనెక్టింగ్ రోడ్స్, మెయిన్ రోడ్స్ ఉన్నాయో దానికి గాను పది కోట్ల రూపాయలు ఈరోజు మేము ఇలా టెండర్ పిలవడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా పెద్ద పెద్ద ట్రైన్ కాలువ కాలువలు ఉన్నాయి. ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆ డ్రైన్ కాలువలు అందరూ పెట్టడానికి ఈరోజు దాదాపుగా పది కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలు ఈరోజు దానికి కూడా టెండర్ వేయడం జరిగిందనే విషయాన్ని మీకు మరి మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇంకా టెండర్ వేసే దశలో ఇంకా కొన్ని అంశాలు, టెండర్ వేసే విషయంలో ఒక ఐదు కోట్లు వాటర్ సప్లై గురించి చేయడం జరిగింది. ఈరోజు గోదావరిలో కానీ సింగరేణి కానీ మనకు తాగడానికి నీళ్లు కదో కొరవైనటువంటి అవకాశం లేదు. పూర్తి స్థాయిలో నీళ్లున్నాయి. ఒక ఐదు కోట్ల రూపాయలు మంచినీటికి ఇచ్చేటువంటి కార్యక్రమానికి టెండర్ పిలవడం జరిగింది. అదే మాదిరిగా కొన్ని జంక్షన్స్ ఏర్పాటు చేయడానికి గతంలో కొన్ని జంక్షన్స్ ఏర్పాటు చేశారు. విలువ కంటే ఎక్కువ విలువిచ్చి కొంత నిధులను దుర్వినియోగం చేశారు. కానీ ఈసారి రెండు కోట్లతో దాన్ని పెద్దగా కేటాయించి సరైన ప్రాంతాల్లో జంక్షన్స్ ఏర్పాటు చేయడానికి, ఒక సుందరీకరణ చేయడానికి ఒక రెండు కోట్ల రూపాయలు టెండర్ పిలవడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ఫ్రూట్ మార్కెట్, మీకు ఒక అంశం తెలియాల్సిన అవసరం ఉంది. ఫ్రూట్ మార్కెట్ అంటే దానికి ఒక ఏర్పాటు చేశారు. గతంలో టెండర్ వచ్చిందని చెప్పి కొబ్బరికాయలు కొట్టి స్టార్ట్ చేసి కూడా చేయడం జరిగింది. మీరు గమనించాల్సిన అవసరం ఉండాలి, దానికి ఎన్ఓసి రాలేదని కట్ అయింది. ఎంత నిర్లక్ష్యం అంటే సోదరులారా, అసలు సింగరేణి మనకు ఇచ్చినట్టుగా దాని ఎన్ఓసీ రాలేదు.